Bigg Boss fame Keerthi Bhat breakup కాస్త ఆమె ప్రియుడు విజయ్ కార్తిక్ వీడియో స్టేట్మెంట్తో కొత్త టర్న్ తీసుకుంది. డబ్బు లేదనే కారణంతోనే కీర్తి తనను విడిచిపెట్టినట్టు విజయ్ కార్తిక్ తను షేర్ చేసిన వీడియోలో చెప్పడంతో ఇప్పుడు నెటిజన్లందరూ కీర్తిని విమర్శిస్తూ పోస్టులు పెడుతున్నారు. ప్రేమించిన వ్యక్తిని డబ్బు కోసం వదిలేయడం కరెక్ట్ కాదని తిట్టిపోస్తున్నారు. ఈ క్రమంలో కీర్తి భట్ తాజాగా ఓ పోస్ట్ చేసింది. ఒకరు చెప్పిన మాటల్ని విని అదే కరెక్ట్ అనుకొని తనను తప్పు పట్టడం సరికాదంటూ తన పోస్ట్లో రాసుకొచ్చింది. అంతేకాదు, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ పేజీల్లో తనపై లేనిపోని ఊహాగానాలు, కథలు అల్లుతూ ఏవేవో ప్రచారం చేస్తున్నారని, అది తనను మరింత బాధ పెడుతుందంటూ తన పోస్ట్లో రాసుకొచ్చారు. నిజంగా తన వల్ల కావడం లేదని, ఎవరైతే తనపై నిందలు వేస్తూ కించపరుస్తూ మాట్లాడుతున్నారో వారి పేర్లన్నీ రాసి పెట్టుకున్నానని అన్నారు. తన జీవితంలో ఏదైనా జరగరానిది జరిగితే అందుకు వారే బాధ్యులంటూ తన పోస్ట్లో కోట్ చేశారు.